Welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ చూపిద్దామని వచ్చేసాను. ఇది మనం చూడొచ్చు, ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే. ఇది 4 లైన్స్ హైవే అనమాట, బెంగళూరు నేషనల్ హైవే. దీని వెనకాల మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ గమనించవచ్చు. అయితే ఈ లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్తుంటే జడ్చర్లకు ఒక 3 కిలోమీటర్స్ బిఫోరే ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి SEZ ఒక 2 కిలోమీటర్స్ అవుతుంది. అయితే నేషనల్ హైవే పైన ఆల్రెడీ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ మొత్తం హోటల్స్ ఏ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇది కూడా దాబా పక్కలో ఉంది. అటు సైడ్ అక్కడ మనకు అక్కడ జూమ్ చేస్తే కనిపిస్తుంది, అది బ్లూ ఫాక్స్ రెస్టారెంట్. అక్కడ జూమ్ చేస్తే కనబడుతుంది అనమాట, మినర్వా గ్రాండ్ అది. సో ఈ 4 లైన్స్ హైవేకు మనకు ఇక్కడ ఒక ఈ కాంపౌండ్ వాల్ ఆనుకొని ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఆ కాంపౌండ్ వాల్ ఆనుకొని ఇట్లా రోడ్డు సైజు అంటే మన హైవే ఫేసింగ్ లో మనకు 97 గజాలు ఉంది ఫ్రెండ్స్, సారీ 97 అడుగులు ఉంటది, 97 ఫీట్స్. అలానే ఒక సైడు డెప్త్ వచ్చేసి 175 ఉంటది ఆ కాంపౌండ్ వాల్ కానుకొని. ఇటు సైడ్ డెప్త్ వచ్చేసి మనకు 156 ఉంటది అనమాట. ఓవరాల్ గా చూసుకుంటే మనకు 1750 గజాల ప్లాటు, గ్రామ పంచాయతీ లేఅవుట్. దీనికి ఈస్ట్ సైడు 200 ఫీట్ల హైవే ఉంది, నార్త్ సైడ్ 30 ఫీట్ 33 ఫీట్ల రోడ్డు ఉంది, బ్యాక్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు ఉంది. మూడు సైడ్ల రోడ్డు ఉన్న ఈ కమర్షియల్ ప్రాపర్టీ 1750 గజాలు మనకు రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది ఫ్రెండ్స్. దీని రేటు కూడా మీకు మెన్షన్ చేస్తాను. డీటెయిల్స్ కోసం వెంటనే నాకు కాల్ చేయండి. Thank you friends, thank you.